Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నువ్వు ఆశపడుతున్న ఇష్టాలన్నీ నీకు నెరవేర్చేందుకే ఈ మాట చెప్పడానికే ఇప్పుడు నీ ముందుకొచ్చాను. ఆలస్యం చేయకుండా ఈ క్షణమే ఇది విను, ఈ సాయి మాట తప్పదమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, ఎన్నో రోజులుగా నీ ఆశలు తీరలేదు, నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరలేదు, నువ్వు ఇష్టపడ్డ ఏది కూడా జరగటం లేదు అని నా దగ్గర ప్రార్థిస్తూ ఉన్నావు. ప్రార్థించి ప్రార్థించి విసిగిపోయి, బాబా నేను కోరింది ఒక్కటి కూడా జరగటం లేదే, నేను అనుకున్న ఆశ అనేది తీరటం లేదే అని నా ముందు ఎంతగానో ఏడ్చి మనసు నిండా గుండె నిండా భారంతో నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. నేను అదంతా చూస్తూనే ఉన్నాను తల్లి. బాబా నువ్వు ఇదంతా చూస్తూ కూడా నన్ను బాధ పెడుతున్నావా అంటావేమో. బిడ్డ, ఎప్పుడైనా సరే బాధ అనేది భగవంతుడు ఇవ్వడు, అది నీ జీవన శైలిలో జరిగేదే. నువ్వు ఒక ఆశ పడ్డప్పుడు ఆ ఆశ వెనకాల తప్పకుండా ఒక కన్నీరు, ఒక బాధ, ఒక కష్టం అనేది ఉంటుంది. వాటినన్నిటినీ తట్టుకోగలిగితేనే నీ ఆశను అందుకోగలవు. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడు ఆశ చూపించినప్పుడు తప్పకుండా వాటికి తగ్గ కష్టాలు ఇస్తారని అనుకోవద్దు. అది నీ పొరపాటే. ఎందువల్లంటే బాధలు, కష్టాలు, ఆశలు, కోరికలు ఇవన్నీ మనిషి కల్పించుకున్నావే కదా. ఆశ చూపించినప్పుడు వాటికి తగ్గట్టు కష్టపడాలి అనేదే ఈ భగవంతుని ఆజ్ఞ. ఆ ఆజ్ఞను శిరస వహించటమే నీ యొక్క బాధ్యత. కాబట్టి నువ్వు ఆశపడ్డదానికోసం ప్రయత్నించకుండా, కష్టపడకుండా, కృషి చేయకుండా ఎలా వస్తుంది చెప్పు? ఇదే నేను ప్రతిరోజు కూడా నీతో చెప్తూ ఉన్నాను. కానీ నువ్వు ప్రయత్నించినంతసేపు ప్రయత్నించి వల్ల కాకపోయేసరికి వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నావు. అప్పుడు నీ కోరిక ఎలా తీరుతుంది? నువ్వు ఇష్టపడ్డది నీ చేతికి ఎలా దక్కుతుంది? ఒక్కసారి ఆలోచించు. కాబట్టి విడా ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా వదులుకోకూడదు. నీ వంతు కృషి అనేది ఎప్పుడూ పెట్టాలి. ఆ కృషికి తగ్గ ఫలితం భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకున్నప్పుడు నీకు దిగులు, కష్టం అది ఏది ఉండదు బిడ్డ. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, నీకు అడుగడుగునా వస్తున్న అడ్డంకులు, చిక్కులు, చికాకులు ఇవన్నీ కూడా ఈ సాయి అనుమతితోనే నీకు వస్తున్నాయి. కాబట్టి వాటి దాటవలసిన అవసరం నీకు ఎంతగానో ఉంది.
ఒక రోజాను కోయాలంటే మనం ఆ రోజా గిల్లేటప్పుడు దానికి ఉన్న ముళ్ళులు గుచ్చుకోకుండా జాగ్రత్తగా కోయాలి కదా. అందమైన రోజాని గిల్లాలంటే మనం ఆ ముళ్ళులు తగలకుండా జాగ్రత్త పడాలి. కాబట్టి నువ్వు నీకున్న ఆశలని ఇష్టాలని నెరవేర్చుకోవాలంటే ఈ చిక్కులని వాటి నుంచి దాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. ఒక్కసారి ఆలోచించి చూడు. ఇంతకు ముందు కూడా ఎన్నో ఇష్టాలు, నీ కోరికలు, ఆశలు తీర్చున్నాను. వాటికి తగ్గ సమస్యలు వచ్చినప్పుడు ఈజీగా పరిష్కారం అనేది నీకు దొరికింది. వాటన్నిటికీ ఈ బాబా సహాయం లేకుండా నువ్వు ఒక్కరితవే చేసావనుకుంటున్నావా? లేదు కదా. బాబా, నువ్వు నాకు సమయానికి సహాయపడ్డావు అని నాకు ఎన్నోసార్లు ధన్యవాదాలు చెప్పుకున్నావు కదా బిడ్డ. ఇప్పుడు కూడా అంతే. ఈ కోరిక నీకు తీరాలంటే కూడా తప్పకుండా వీటిని దాటు. తప్పక నీ సాయి సాయం నీకు ఉంటుంది. నీ సాయి ఏ సహాయం చేయకుండా నువ్వు ఒక్క అడుగైనా ముందుకు వేయగలవా? నీకున్న అడ్డంకులన్నిటికీ నేను చేతులు అడ్డం పెట్టి నా చేతుల మీద నిన్ను నడిపిస్తున్నాను కదా. ఆ విషయం నువ్వు మర్చిపోయావా? ఇక నీకున్న మరో దుఃఖం, నా వాళ్ళంతా నాకు దూరం అవుతున్నారు, నా వాళ్ళు నాకు న్యాయంగా లేరు, నేను ఉన్నంత నిజాయితీగా వాళ్ళు లేరు అనే కదా. బిడ్డ, ఒక విషయం గుర్తుంచుకో, నువ్వున్నట్టే అందరూ ఉండాలని ఏం లేదు కదా. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది. వాళ్ళ సందర్భానికి తగ్గట్టు వాళ్ళు ఉంటారు. కానీ నువ్వు స్వచ్ఛంగా అందరి మీద అభిమానంగా స్నేహపూర్వకంగా ఉంటావు. అది తిరిగి నీకు లభించలేదన్నప్పుడు నీకు బాధ కలుగుతుంది. కాబట్టి సమయాన్ని బట్టి సర్దుకుపో బిడ్డ. చాలామంది వాళ్ళకి వాళ్ళకి అన్యాయం జరిగిందనో లేదా వాళ్ళు బాధపడ్డారనో ఇతరుల మీద శాపనార్థాలు పెట్టడం, బాగుండరు అని చెడుగా వాళ్ళని దూషించటం జరుగుతుంది. ఇలా చేసినందువల్ల ఎక్కువ పాపాలని మూట కట్టుకోవటం తప్ప వేరే ఇంక ఏమీ లేదు. కానీ వాళ్ళందరిలా ఈ సాయి బిడ్డ నువ్వు కాదు కదా. కాబట్టి ఏది జరిగినా నీ మంచి కోసమే అని సర్దుకుని వెళ్తూ ఉండు. ఎవరిని కూడా ఒక మాట కూడా దూషించవద్దు, తప్పుగా అనుకోవద్దు, తప్పుగా మనసులో కూడా అనుకోవద్దు. ఒక విషయం నీకు జరిగినా జరగకపోయినా, ఇతరుల ప్రమేయం ఉన్నా లేకపోయినా వాళ్ళని ద్వేషించటం, అవమానించడం, తిట్టడం లాంటివి అస్సలు చేయవద్దు. ఎందుకంటే నువ్వు మాట్లాడే ఒక్క మాటకి, నువ్వు చేసే ఒక్కొక్క పనులకి అన్నిటికీ లెక్క ఉంటుంది. నువ్వు అందరిలా ఈ సాయి బిడ్డ ఉండకూడదు అని ఈ మాటలన్నీ నీకు చెబుతున్నాను. వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి వాళ్ళు చేసిన పాపాలకి తప్పకుండా దండింపబడతారు. అది ప్రకృతి, భగవంతుడు చూసుకుంటాడు. వాళ్ళని శాపనార్థాలు పెట్టడానికి నువ్వెవరు బిడ్డ? కాబట్టి ఎప్పుడూ అలాంటి తప్పులు అస్సలు చేయవద్దమ్మా. ఈ ప్రపంచంలో ఎవరి మీదైనా దేని మీదైనా కానీ అమితమైన ఆశ అనేది పెంచుకోవద్దు. ఎందువల్లంటే ఏది కూడా ఇక్కడ శాశ్వతం కాదు. అది ఒకసారి దూరమైనప్పుడు నీకు బాధ కలిగించవచ్చు. కాబట్టి ఆశ అనేది ఎక్కువ పెట్టుకోవద్దు. ఏదైనా సరే నువ్వు కోరుకున్నది లేదా నిన్ను వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు అన్నీ నీ ఇల్లు వెతుక్కుంటూ నీ చేతిలోకి వచ్చి చేరుతాయి. నీది అని రాసి ఉన్నప్పుడు తప్పకుండా నిన్ను చేరక మానుతుందా చెప్పు?
చేయవలసిందంతా ఒక్కటే, నీకు వీలైనప్పుడల్లా ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. నీకు కావలసినవన్నీ ఈ సాయి నిన్ను నీకు చేరుస్తాను కదా. భగవన్ నామస్మరణ అనేది నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు అనేది తీసుకువస్తుంది. నీ జీవితం నక్షత్రం వలె ప్రకాశవంతంగా, వెన్నెల వలె చల్లగా, అలాగే ప్రకృతి వలె ఆనందంగా ఉంటుంది. అలా చూసుకోవటం ఈ సాయి బాధ్యత కూడా. కాబట్టి దేనికి కూడా భయపడవద్దు, దేని చూసి నువ్వు సందేహించవద్దు. నమ్మకం అనేది నీలో బలంగా నింపుకో. నీ మనసులో బలంగా నింపుకున్న ఆ నమ్మకము తప్పక నిన్ను గెలిపిస్తుంది. గెలిపించేలా ఈ సాయి చేస్తాను కదా. అతి త్వరలో నీ కోరికలన్నీ తీరుతాయి. నువ్వు అనుకున్నదంతా తప్పక జరుగుతుంది. నీ ఆశలు కోరికలు అన్నీ ఈ సాయి తీరుస్తాను. ఎప్పటిలాగే వెరువు మాటలు అనుకోవద్దమ్మా. ఇవి ఈ సాయి సత్యవాకులు, నిశ్చయంగా జరిగే తీరుతాయి. నమ్మకం అనేది నీలో పెంచుకున్నప్పుడు ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. దానికి మించి ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.